హాయ్ అండి, డే వన్లోని అరకులో ఏమేమి చూసామో చూసేయండి. ఫస్ట్ అయితే చాపరి వాటర్ ఫాల్స్కి వెళ్ళాము. రిటర్న్ వచ్చేటప్పటికి బాగా చీకటి పడిపోయింది అనమాట. ఇంకా తర్వాత అయితే చాక్లెట్ ఫ్యాక్టరీ ఓపెన్లో ఉందని చెప్పి దానికైతే వచ్చేసాము. ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి పెర్ హెడ్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసేసుకున్నారు. ఎంట్రన్స్ లోని ఇలా కోకోవా ట్రీ ఉండి మిషనరీస్ అయితే ఉన్నాయన్నమాట. ఎలా ప్లాంటేషన్ లో రెడీ అవుతుందా అని చెప్పేసి దాన్ని ఎగ్జాంపుల్ గా ఇలా బొమ్మల రూపంలో చూపిస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే చాక్లెట్ ప్రైసెస్ అయితే చెప్పనవసరం లేదు, చాలా ఎక్కువగానే ఉంటాయి. టేస్ట్ అయితే నార్మల్ గా ఉంటుంది. ఇది ఒక బయట వచ్చేసి ట్వంటీ రూపీస్ అయితే ఉందన్నమాట. పావు కేజీ చాక్లెట్ అయితే త్రీ హండ్రెడ్ వరకు ఉంది. నాకైతే టూ మచ్ ప్రైసెస్ అయితే అనిపించింది అనమాట. పిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే బాగుంటుంది. ఇక్కడ మినీ ఎగ్జిబిషన్ కూడా ఉందన్నమాట. ఇంకా క్రాఫ్ట్ ఐటమ్స్ అయితే చాలానే ఉన్నాయి. బుజ్జి బుజ్జిగా క్యూట్ అనిపించాయి అనమాట. హ్యాండ్ బ్యాగ్స్ అయితే హ్యాండ్ మేడ్వి చాలా చాలా బాగున్నాయి. ఇంకా కొంచెం ప్రైసెస్ అయితే ఎక్కువగానే ఉంటాయి కదా ఇలాంటి ప్లేసెస్ లోని. నెక్స్ట్ అయితే కాఫీ మ్యూజియంకి వచ్చేసాము. ఇక్కడైతే కాఫీ ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి ఉందన్నమాట. కాఫీ లవర్స్ అయితే ఫుల్ గా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడే దినుసులు మసాలాలు అన్ని అమ్ముతూ ఉన్నారు కాంప్లిమెంటరీగా. ఇంకా ఎండింగ్ లో టికెట్ చూపిస్తే ఒక చాక్లెట్ కూడా ఇచ్చారు.